హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే మా ఊరికి కొండను చూపిస్తాను చూడండి. దగ్గరగా ఉంటుంది. మేము ఇండ్లంతా కొండ దగ్గరే కట్టుకునేసాం. ఇదే కొండ, ఇదే ఇల్లులు. మాకేం భయం ఏమి అనిపించింది, ఇంతవరకు ఏమి రాలేదు. పాములు, బూసులు, బుట్రలు ఏం రాలేదు. ఇవన్నీ ఇంటి దగ్గరే నాటుకుంటాం. ఇక్కడ చెట్లు బాగా కాయలు కాస్తాయి. పూల చెట్లు. ఇది సన్నజాజుల చెట్టు. ఇది సెంటు మల్లి, ఎర్ర మల్లెలు అంటారు మా ఊరు సైడ్ వీటిని. అన్నీ ఇంటి దగ్గరే నాటుకున్నారు. జామ చెట్టు మొలక. ఇక్కడే ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఏమంత ఆదాయం సంపాదన ఏమి ఉండదు. అందుకే సిటీలో ఉండేది. ఇక్కడ ఏదో ఒక పని చేసుకొని బతికేయచ్చు. ఎక్కడ పోయినావు తెల్లారితో నుంచి? ఏడ పోయినావు చెప్పా? తెల్లారితో నుంచి కనిపిలే, ఇప్పుడు కనిపిస్తున్నావు. చుట్టుపక్కల చెట్లు, కొండలు, గుట్టలు, అంతా బాగుంటుంది ఇక్కడ. ఈరోజు మల్లె మొగ్గులు చూడండి, ఇవి అయినాయి. పల్లెటూరులో ఉంటాయి ఇవి, ఇదే ఆనందం. మొగ్గులు కోసుకోవచ్చు రోజు. ఇది మా వారికి పెదనాన్న వాళ్ళ ఇల్లు ఇది. వాళ్ళు గార్డెనింగ్ బాగా పెట్టుకున్నారు. చూడండి చెట్లు ఎంత బాగుంది. ఇది రోజా చెట్టు. ఎర్రమల్లెల చెట్టు ఇది. పల్లెటూరులో ఉంటే ఇది ఒక బెనిఫిట్, పూలు కొనే పనే ఉండదు. గార్డెనింగ్ ఇంటి చుట్ల చాలా బాగుంది. గన్నేరు పూలు అంటారు వీటిని, దేవగన్నేరు పూలు. బాగా మొగ్గులేసింది, చాలా ఉన్నాయి పూలు. భలే అడిగింది అది.
చాలా చాలా బాగుంది. ఇదైతే భలే ఉంది, పెద్దగా పువ్వు తెల్లగా చాలా బాగుంది. మొగ్గలు చాలా ఉన్నాయి ఇవి. ఈశ్వరుడికి చాలా ఇష్టము ఈ పూలంటే, బాగా పెడతారు ఈశ్వరుడికి ఇవి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.